ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. ఎంతో అద్భుతమైన విశేషమైన రోజు ఇది. మరి ఇటువంటి రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. సమస్త దోషాలు తొలగిపోతాయి. అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోరిన కోరికలు నెరవేరతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు పౌర్ణమిని హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మన హిందూ మత గ్రంథాల ప్రకారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. ఇదే రోజు వ్యాస మహాముని జన్మతిథి కాబట్టి ఈ రోజును మహాపర్వదినంగా అనాది కాలం నుంచి భావిస్తున్నారు. ఈ రోజు వ్యాస భగవానుణ్ణి పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరతాయని నమ్మకం. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. గురులో గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. గురువు అంటే తొలగించడం, నిర్మూలించడం అని అర్థం. అజ్ఞాన అంధకారాలను తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి రోజు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం తెలియజేస్తుంది. మరి ఎంతో విశిష్టత కలిగి ఉన్న ఈ గురు పౌర్ణమి రోజున ఏ ఆకు తింటే ఒక నిమిషంలో మీ దరిద్రం తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ పౌర్ణమి రోజునే దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర తెలియజేస్తుంది. మన తెలుగు నెలల్లో ఆషాఢ మాసానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెల ఈ ఆషాఢ మాసం. ఇది తెలుగు సంవత్సరంలో నాలుగో మాసం. దీన్నే శూన్యమాసము అని కూడా పిలుస్తారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల ఈ ఆషాఢ మాసం. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లి, ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవాడు గురువు. అలాంటి గురువును పూజించడం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పౌర్ణమి. గురువు అనే పదానికి అజ్ఞాన్ని నశింపచేసేవాడు అనే అర్థం వస్తుంది. అజ్ఞానమనే చీకట్లు తొలగించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే మహోన్నత వ్యక్తి అంటే గురువే.
గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువును త్రిమూర్తులతో పోల్చింది. ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజు పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉంటాడు. చంద్రుడు మనఃకారకుడు. పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఈ సమయంలో సముద్రం ఆటుపోట్లకు గురవుతూ ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉన్న నీటిపై కూడా ఈ ప్రభావం ఉంటుంది. అందువల్ల మనసు నిలకడ లేక పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. మన విజయాలకు కారణం మన ఆలోచనలే. ఇలా పౌర్ణమి రోజు అంటే ఆషాఢ పౌర్ణమి రోజు మనసు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండడం కోసం చిన్న పరిహారాన్ని పాటిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ పరిహారాన్ని రాహుకాలంలో ఆచరించాలి. ఈ పౌర్ణమి ఏ వారం రోజు వస్తుందో ఆ రోజు రాహుకాలంలో ఈ పరిహారాన్ని పాటిస్తే మన కారకుడైన చంద్రుణ్ణి అదుపులో పెట్టి చక్కని ఆలోచనలతో విజయాలు అందేలా చేసుకోవచ్చు. ఆషాఢ పౌర్ణమి రోజు మన కారకుడైన చంద్రుడు ధనస్సు రాశిలో మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున మన మనసు పరిపరి విధాలుగా మారకుండా నిలకడగా ఉండడం కోసం ఈ ఒక్క ఆకును తింటే చాలు, మీ మనసు నిలకడ చెంది మీకు మీ జీవితాన్ని మార్చుకోవడానికి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, మీరు వెంటనే చక్కని శుభవార్త వింటారు. ఈ ఆకును ఈ గురు పౌర్ణమి రోజున వచ్చే రాహుకాలంలో తినాలి.
ఈ ఏడాది గురు పౌర్ణమి జూలై 10న వచ్చింది. గురువారంతో కలిసి వచ్చింది. గురువారం గురు పౌర్ణమి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. ఇక పూర్ణిమ తిథి జూలై 10వ తేదీ ఉదయం 1:36 మొదలై జూలై 11వ తేదీ తెల్లవారుజామున 2:06 ముగుస్తుంది. పౌర్ణమి అమావాస్య తిథులయందు చంద్రుడు ఉన్న సమయాన్ని పరిగణలోకి తీసుకుంటాము కాబట్టి ఈ గురువారం రోజు పూర్ణిమ తిథి ఉంది కాబట్టి ఈ గురువారమే గురు పౌర్ణమి. ఇక రాహుకాలం వచ్చేసి జూలై 10వ తేదీ మధ్యాహ్నం 1:30 మొదలై మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంది.
ఈ గంటన్నర సమయంలో మీరు ఈ ఆకును తింటే చంద్రుడి చెడు ప్రభావం మనసుపై పడకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆకు తినడం వల్ల మీ జ్ఞాపక శక్తి కూడా అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. గురు పౌర్ణమి రోజున రాహుకాలంలో లేదా రాహుకాలం ప్రారంభం కాకముందే ఈ ఒక్క ఆకును తెచ్చుకోండి. అదేంటి అంటే తమలపాకు.
దానిపై ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ ఆకును శివుడి పటం ముందు ఉంచండి. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే దీపారాధన చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచి పూజ చేసి రాహుకాలంలో ఈ ఆకును బెల్లాన్ని తినండి. ఇలా ఇవి కలిపి తినడం వల్ల శరీరం ఉత్తేజం చెందుతుంది. అంతేకాదు, తమలపాకు తింటే ఆరోగ్య సమస్యలు కూడా పటాపంచలవుతాయి. జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. గురు పౌర్ణమి రోజున ఈ తమలపాకు బెల్లంతో పాటు ఇంకొక పదార్థం కూడా తింటే చంద్రుడి చెడు ప్రభావం నుంచి బయటపడవచ్చు. గురు విశిష్టతను తెలియచేసే ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. పూర్వం వారణాసిలో వేదనిధి, వేదవతి అనే బీద దంపతులు నివాసం ఉండేవారు. వారు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతన, భక్తి, జ్ఞానం కలిగి జీవనాన్ని సాగించారు. కానీ ఆ దంపతులకు సంతానం మాత్రం కలగలేదు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు ఆచరించినా ఫలితం లేకుండా పోయింది. ఇదే సమయంలో వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు రోజూ మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలా అయినా సరే ఆయన్ని దర్శించుకోవాలని భావించాడు. ఆ రోజు నుంచి వేదవ్యాసుడి కోసం 1000 కళ్ళతో వెతకడం ప్రారంభించాడు వేదనిధి. ఈ నేపథ్యంలో ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమండలం ధరించిన ఒక వ్యక్తిని చూశాడు వేదనిధి. వెంటనే అతని పాదాలపై పడి నమస్కారం చేశాడు. ఆ భిక్షువు మాత్రం కసురుకున్నా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా ఇలా పలికాడు. మహానుభావా, తమరు సాక్షాత్తు వ్యాస భగవాన్లే అని నేను గ్రహించాను. కాబట్టి మిమ్మల్ని శరణు పొందగోరుతున్నాను అని పలికాడు. ఆ మాటలకు కంగుతిన్న ఆ సన్యాసి గంగానది ఒడ్డున నాలుగు దిక్కులా చూస్తూ ఎవరైనా తన్ను చూస్తున్నారేమో అని పరికరించాడు. వెంటనే వేదనిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏమి కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు వేదనిధి, స్వామి, రేపు మా తండ్రిగారి పితృకార్యం, దానికి తమరు అతిథిగా మా ఇంటికి తప్పకుండా విచ్చేయాలి అని వేడుకున్నాడు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి వ్యాస భగవానుడు అంగీకరించాడు. దీంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణితో గంగానదీ తీరంలో జరిగిన వృత్తాంతమంతా కూడా వివరించాడు. ఇక ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఉదయమే వారి ఇంటికి విచ్చేసిన వ్యాస భగవానుణ్ణి ఆ దంపతులు సాదరంగా లోపలికి ఆహ్వానించి అతిథి సత్కార్యాలు చేసి పూజించారు. తరువాత దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులు సిద్ధం చేసి విధులను విధి విధానంగా నిర్వహించి తరువాత వ్యాస భగవానుడికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి సంతుష్టుడైన వ్యాస భగవానుడు వారిని ఏం వరం కావాలో కోరుకోమన్నాడు.
అప్పుడు వారు, స్వామి, ఎన్నో నోములు వ్రతాలు చేశాము, అయినా మాకు సంతానం కలగలేదు. మాకు సంతానం కలిగేలా వరాన్ని ప్రసాదించండి అని వేడుకున్నారు ఆ దంపతులు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతుడు, ఐశ్వర్యవంతులైన 10 మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించి తిరుగు ప్రయాణమవుతున్న వ్యాస భగవానుడితో, ఓ ప్రభు, తిరిగి మీ దర్శన భాగ్యం మాకెప్పుడు కలుగుతుంది అని ప్రశ్నించాడు వేదనిధి. దానికి వ్యాసుడు ఇలా పలికాడు. ఓ ఆదర్శ దంపతులారా, నన్ను మళ్ళీ మళ్ళీ దర్శించాలని మీకు కోరికగా ఉన్నదని నాకు అర్థమవుతుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఏదైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా మన వేద వేదాంగాల యొక్క రహస్యాలను, ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఉంటారో అలాంటి వ్యక్తి నా స్వరూపంగా, అంటే వ్యాసుడి రూపంగా భావించి పూజించండి. అలాంటి గురువుల్లో నేనెల్లప్పుడూ ఉంటాను. నా అనుగ్రహం లేనిదే గురువులు ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు పూజించండి అంటాడు. అప్పుడు వేదనిధి వ్యాసుణ్ణి మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. మహాత్మా, తమను ఎప్పుడు ఎలా పూజించాలో సెలవీయండి అని కోరతాడు. దానికి వ్యాస భగవానుడు, ఓ బ్రాహ్మణోత్తమా, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పూర్ణిమ ఈరోజు గురువులను శ్రద్ధాభక్తులతో పూజిస్తే నన్ను పూజించినట్లే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తరువాత వేదనిధి వేదవతికి సంతానం కలుగుతుంది. వారు సుఖ సంతోషాలతో జీవించి అంత్యంలో విష్ణులోకాన్ని చేరుకున్నారు. ఇది బ్రహ్మాండ పురాణంలోని ఒక విశిష్టమైన కథ. హిందువులు అన్ని జంతువుల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువల్లే ఆవుల వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా పురాణాల్లో ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూస్తాం. కొన్ని చెట్లు దేవతా వృక్షాలు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అవి మనకు కాయలు, పళ్ళు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. కానీ చెట్లకు మనుషుల మాదిరి ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితం అయినది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా చెప్తారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షాలుగా పేర్కొనే వాటిలో కొన్నిటికి అద్భుతమైన ఔషధ శక్తులు ఉండడం విశేషం.
చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలు కూడా ఈ ఔషధాలకు తగ్గుతాయి. అయితే కొన్ని చెట్లను తాకితేనే దౌర్భాగ్యం, దరిద్రం తొలగిపోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. మరికొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కనుక మొక్కలు చాలా విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేదే లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలతోటే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అందువల్లే చెట్ల గొప్పతనాన్ని గుర్తించిన మన ఋషులు చెట్లను మన సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. ఈరోజు ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ చెట్టు ఏంటి అంటే అదే మామిడి చెట్టు. మామిడి చెట్టు దగ్గర ఈరోజు ఈ పరిహారాన్ని చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మామిడి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మామిడి చెట్టు దేవతా వృక్షాలలో ఒకటి. రామాయణం, మహాభారతం, ఇతర పురాణాల్లో దీని ప్రస్తావన ఉంది. ఈ మామిడి చెట్టు పండు ప్రేమకు, సంతాన సాఫల్యతకు చిహ్నం. ఏ శుభకార్యమైనా మామిడి తోరణాలు కట్టకుండా ప్రారంభం కావు. ఈ ఆకులకు ఎక్కువ మంది చేరిన చోట ఏర్పడే కాలుష్యాన్ని తొలగించే గుణం ఉందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మామిడి చెట్టు వేదాలలో స్వర్గపు ఫలం అని కూడా అంటారు. భాగవతంలో మందర పర్వతం మీద మామిడి చెట్టు ఉందని చెప్పబడింది. శివుడి ఆగ్రహానికి గురై ఒక సందర్భంలో పార్వతీదేవిని శపించగా ఆమె భూలోకానికి వచ్చి పార్వతీదేవి ఒక మామిడి చెట్టు కింద మట్టితో శివలింగాన్ని చేసి పూజించినట్లు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మామిడి చెట్టును హిందువులు పవిత్ర వృక్షంగా పూజిస్తారు. ఈరోజు అంటే గురు పౌర్ణమి రోజు మామిడి చెట్టును తాకితే చాలు మీ కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎక్కడ మామిడి చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ గురు పౌర్ణమి రోజు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకోండి. 11 సార్లు ఆ చెట్టును తాకండి. ఈ విధంగా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకోండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తర్వాత ఆ చెట్టు దగ్గర కాసేపు కూర్చుని ఇంటికి చేరుకోండి. ఇలా చేయకపోయినా ఈ అద్భుతమైన రోజు కేవలం మామిడి చెట్టును తాకడం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. మీలోని నెగటివ్ శక్తులు ఆ చెట్టు తీసేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజు ఇలా చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అత్యుత్తమ ఔషధ గుణాలున్న ఈ మామిడి చెట్టు ఎంతో విశేషమైనది. ఈ విషయాన్ని అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా భావించి పూజించడం మొదలుపెట్టారు. ఈరోజు మామిడి చెట్టును తాకడం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుంచి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఎంతో విశేషమైన గురు పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ త్రిమూర్తుల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.